ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం వైకుంఠపాళి. రచన బి స్వాతి కరుణాకర్. జీవితమే ఒక వైకుంఠపాళి. అడుగడుగునా ఎన్నో సవాళ్ళు, ఎత్తుకు పై ఎత్తులు, సమస్యను తట్టుకుని ఎదురు తిరిగే వైనాలు, ఓటమికి కృంగకుండా ఆలోచించే తత్వాలు, గెలుపుకి పొంగి గర్వం తలకెక్కకుండా అణిగి ఉండే మనస్తత్వాలు, గమ్యం చేరే వరకు ఆలోచింపజేసే అడుగులు, మన అదృష్టాన్ని పరీక్షింపజేసే పాచికలు, అడుగడుగునా ఆనకట్టలు, వాటిని దాటి గట్టెక్కే నిచ్చెనలు, తోటివారిని జయించాలని పట్టుదలకు సన్నాహాలు, విజయం పొందాలని ఉత్సాహాలు, మన అదృష్టానికి పెట్టే పరీక్షలు, గెలుపుతో మనపై మనకు ఆత్మవిశ్వాసాలు, తోటి వారికి అర్థం చేసుకునే సందర్భాలు, జీవితాన్ని కళ్ళకు కట్టేలా చూపే ఉదాహరణలు, జీవితంలో ఎదుర్కొనే ఎన్నో సుడిగుండాల కలయికలు, మంచి చెడులు తెలుసుకునే తారతమ్యాలు, జీవితమే ఒక వైకుంఠపాళి అని తెలుసుకునే మంచి ఉదాహరణలు. ధన్యవాదములు.